ట్రైలర్ మాత్రం ఎక్దమ్ గుద్ద వాలిపోయింది. రఫ్ మొత్తం ఎట్లా ఉన్నదంటే ట్రైలర్ మాత్రం ఒక బీభత్సంగా ఉంది. ట్రైలర్ మాత్రం ఎక్స్పెక్టేషన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ట్రైలర్ ఏ రేంజ్లో ఉందంటే ఫుల్ మూవీ ఇంకే రేంజ్లో ఉంటుందో మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవాలి. సూపర్గా ఉంది.
అనిరుద్ గారి మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
మ్యూజిక్ మాత్రం గుద్ద వాలిపోయింది.
ఓకే.
ఒక లెవెల్లో ఓటేసిండు. ఆ బీజిఎం ఆ ట్రైలర్ చూస్తూ ఉంటేనే అసలు గూస్ బంప్సే, మామూలుగా లేదు ట్రైలర్.
సో గౌతమ్ గారు ఇంతకు ముందు అన్ని హిట్ సినిమాలు తీశారు కదా, ఈసారి ఎలాంటి సినిమా తీయబోతున్నారు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇంతకుముందు మంచి బ్లాక్ బస్టర్ సినిమాలు తీస్తాడు అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాగుంది డైరెక్షన్ కానీ మ్యూజిక్ కానీ టోటల్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
అంటే లుక్స్ డిఫరెంట్ ఉన్నాయి కదా దాని మీద.
అసలు స్టోరీ అర్థమైతే లేదు, సస్పెన్స్ థ్రిల్లర్. అసలు నిజంగా ఎంత ఎక్సైటెడ్ ఉందంటే 31కి ఈసారి మాత్రం నిజం చెప్తున్నా, ఫుల్ ఫుల్ మీల్స్ అన్నట్టు ఫ్యాన్స్.
అంటే లుక్స్ ఎట్లున్నాయి? పోలీస్ డ్రెస్, ఆర్మీ కోట్ వేస్తున్నారు, నార్మల్ గా ఉన్నారు, గన్ను పట్టుకొని వేస్తున్నారు, అన్ని ఎట్లా?
అదే సస్పెన్స్, ఎస్ అదే సస్పెన్స్. ఈసారి మాత్రం చెప్తున్నా కదా, ఇది మాత్రం ఆ Vijay Devarakonda అన్న ఒక మాట చెప్పిండు, ఈసారి కానీ తిరుపతి ఇంకన్నా స్వామి నా వైపు ఉండి నడిపిస్తే మాత్రం అదే
సో అల్లు అర్జున్ అన్న డైలాగ్ చెప్పాడు కదా అన్న, సో అల్లు అర్జున్ ఫ్యాన్స్ గురించి కూడా సపోర్ట్ ఉంది. సో ఎలా అనిపిస్తుంది?
ఉంటుంది. బాగుంది. ఇప్పుడు నేను చెప్పాలంటే Vijay Devarakonda ఫ్యాన్ కాదు, నేను ప్రభాస్ ఫ్యాన్ని. ట్రైలర్ మాత్రం గుద్ద వాలిపోయింది, సూపర్గా ఉంది. కానీ ఇది మాత్రం హిట్ అయితే మాత్రం ఒక రేంజ్కి వెళ్ళిపోతాడు ఈజీగా.
మరి ప్రభాస్ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తారా మరి విజయ్ అన్నది?
మేము వచ్చినాం కదా ఇప్పుడు, అదే మరి చాలా మంది ప్రభాస్ ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉన్నారు. సరే ఇది మాత్రం సూపర్ హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది. దేవరకొండ అన్న ఎక్కడికో వెళ్ళిపోతాడు, సూపర్.